నమస్తే, welcome to P R T V Telangana. నేను మీ pamu raghu. రైట్, మనము రెండు మూడు రోజుల నుంచి మనం కోదాడ మున్సిపాలిటీ పరిధిలో తిరుగుతూ ఉన్నాము. మీకు ఇక్కడి తాజా పరిణామాలు మీరు చూస్తూనే ఉన్నారు కదా. సో BRS పార్టీకి ప్రజలు కూడా జయకొడతా ఉన్నారు. అది ప్రభుత్వంలో congress పార్టీ ఉన్నా కూడా. సో ఇంకా ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మాటలతో దూసుకుపోతూ ఉన్నారు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే వర్సెస్ ప్రస్తుతం ఎమ్మెల్యే మంత్రి గారి భార్య. సో సో ప్రస్తుతం మనము కోదాడ నియోజకవర్గ మాజీ MLA B R S party Bollam Mallaiah Yadav గారు మనతో ఉన్నారు. సో సార్ని కనుక్కొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఎట్లా రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి, మరి తన మాటలు బుల్లెట్లకి పిలుస్తూ ఉన్నారు. సార్ నమస్తే, how are you sir?
Good.
ఎలా నడుస్తూ ఉంది?
ప్రజలు స్వచ్ఛందంగా BRS పార్టీని గెలిపియాలనే ఆలోచనతో ఉన్నారు.
ఓకే
ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. గతంలో మేము చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు దానికి ఆకర్షణలై ఈరోజు ఆదరణ చూపిస్తున్నారు. మేము బలపరిచిన అభ్యర్థులందరినీ కూడా ఆశీర్వదించడానికి సిద్ధమవుతున్నారు.
రైట్ సార్, మరి ఆ మాటలు ఏంది సార్ మొత్తం అసలు? అంటే పైన కేటీఆర్ కానించాలి, kcr కానించాలి, ముఖ్యమంత్రి లెవెల్ కానించాలి కూడా, ఈవెన్ మీరు కూడా అసలు మాటలు మొత్తం బుల్లెట్ల దగ్గర దూసుకుపోతా ఉన్నారు. మరి ఏంటి సార్ ఇదంతా అసలు?
మాటలు కాదు, మా చేతలే, ఉన్న వాస్తవాలనే మాట్లాడుతున్నాం. ముళ్ళుకు ముల్లే సమాధానం అన్నట్టు వాళ్ళు మాట్లాడే మాటలకి సమాధానం కూడా మేము అదే రీతిలో చెప్పాలని నిర్ణయం చేసుకున్నాం. చేతగానోళ్ళు అధికారంలోకి వచ్చి మాయమాటలతోని మభ్యపెట్టి అమలుకు సాధ్యంగానే హామీలు ఇచ్చి ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలించుకుంటూ చేతగాని తనాన్ని ఒప్పుకోకుండా వాళ్ళ అసమర్థతని కప్పిపుచ్చుకోవడానికి మా మీద నెపనట్టే ప్రయత్నం చేయటం సబబు కాదు కదా. ఈ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, కరువు కాటకాలని సమూలంగా నిర్మూలించిన నాయకుడు, అసలు telangana వస్తే అంధకారంలోకి పోతుంది అని చెప్పి చెప్పారు.
ఓకే, అవును.
కంటి రెప్పపాటు కూడా కరెంటు పోకుండా కాపాడిన నాయకుడు. ఇవాళ congress వాళ్ళు ఏదైతే మేము విజయవంతం అని చెప్పి చెప్తున్నారో అవన్నీ మేము తయారు చేసి ఇచ్చినవి ఇవాళ వాళ్ళు వాడుకుంటున్నారు. ఆ వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేస్తున్నారు.
అయితే ఇదే మాట మీద నిన్న మీరు ఒక మాట వదిలేరు. మీరు మొన్న టూ డేస్ బ్యాక్ మందికి పుట్టిన పిల్లని మన పిల్ల అని ముద్దాడతారు, అలాంటి వాళ్ళకి ఓటేయాలన్నా అన్నారు.
వాస్తవమే కదా.
ఇవాళ కోదాడలో రెండు సంవత్సరాలుగా ఆయన హడావుడి చేసి ఆర్భాటాలు చేసి కొబ్బరికాయలు కొట్టినాయన్నీ మా ప్రభుత్వం kcr గారు మంజూరు చేసిన పనులు, పథకాలు.
సో వాళ్ళ ఖాతాలు వేసుకుంటుందని అంటున్నారు మీరు.
కోర్టు ఇప్పటికి నాలుగు సార్లు పరిశీలించింది హెలికాప్టర్లో, అది నేను తీసుకొచ్చింది.
మ్మ్. ఓకే.
ఇరవై తొమ్మిది కోట్ల నిధులతోని మంజూరు చేయించుకొని వచ్చిన.
మ్మ్.
ఇరవై ఆరు కోట్ల నిధులతోని వంద పడకల ఆసుపత్రి నిధులు మంజూరు చేయించుకొచ్చినాం. అది ఇప్పుడు ఆగస్టు రెండు వేల ఇరవై మూడులోనే. ఇప్పుడు కూడా పోయి చూడండి, రెండు సంవత్సరాలు అవుతుంది, గుంతలే ఉన్నాయి ఆడ. నిర్మాణం ఒక కొలికి రాలే, ఒక దశకు రాలే.
మరి మీరేమో ఎట్లా అంటారు? మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడ పోయినా, ఎక్కడ మీటింగ్ పెట్టినా, సభ పెట్టినా కూడా మా కోదాడ నియోజకవర్గంలో కొన్ని వేల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము, అక్కడ మేము కోదాడ రూపురేఖలే మార్చేసినాము, ఆ మహిళలకు ఇందిరమ్మ చీరలు పంచినామని చెప్తున్నారు. బట్ నేను ఏదైతే నియోజకవర్గంలో నేను వాటిలో తిరుగుతూ ఉన్నా కదా, మరి ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు కనిపించలేదు మరి నాకు.
ఈ కోదాడలో పైలట్ గ్రామ పంచాయతీలుగా మండలానికి ఒక గ్రామాన్ని పెట్టుకున్నారు.
మ్మ్.
నియోజకవర్గంలో ఏడ ఇందిరమ్మ ఇల్లు కట్టలే.
మ్మ్.
మూడు వేల ఐదు వందలు సంవత్సరానికి ఒక నియోజకవర్గానికి అని చెప్పింది రేవంత్ రెడ్డి.
సంవత్సరం ఒక నియోజకవర్గం
సంవత్సరానికి మూడు వేల ఐదు వందలు చొప్పున ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు కేటాయిస్తాను.
కట్టిలా సార్ మీరు ఇక్కడ?
ఇప్పుడు మాకు ఆరు మండలాలు ఉన్నాయి. ఆరు మండలాలకి ఒక్కొక్క మండలానికి ఒక్క పైలట్ విలేజ్గా ఒక వంద ఇండ్లకి
మ్మ్. మ్మ్.
బునాదులు తీశారు.
ఓకే.
అవి ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేజ్లో ఉన్నాయి.
అచ్చా.
రెండు సంవత్సరాలైనా ఇంతవరకు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి కాలే.
మీ మీ ఐఎంలు ఎన్ని ఇచ్చింది సార్?
మేము కోదాడ టౌన్లోనే ఐదు వందల అరవై ఇండ్లు ఇచ్చినాం
కోదాడ టౌన్లోనే ఏ డబుల్ బెడ్రూమ్ ఇల్లు
బాలాజీ నగర్లో.
ఓకే.
దాదాపుగా నాలుగు వేల ఇండ్లను పంచిన నేను
మ్మ్.
నా హయాంలో.
ఓకే సార్, ఇప్పుడు నిన్న ఉత్తమ్ పద్మావతి గారు ఒక పబ్లిక్ మీటింగ్లో చెప్తున్నారు ఏంటంటే, ఒకవేళ మీరు గెలిచినా కూడా, ఆపోజిషన్ వాళ్ళు గెలిచినా కూడా మళ్ళీ congress పార్టీ దగ్గరికి రావాలి, మళ్ళీ నా దగ్గరికి రావాలి నిధుల గురించి అని. అది ఇండైరెక్ట్గా వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు అభ్యర్థులను, BRS పార్టీ అభ్యర్థులను బెదిరిస్తూ ఉన్నారు.
వాళ్ళు జనాల్ని బెదిరిస్తున్నారు, ఓటర్లని బెదిరిస్తున్నారు, ఇప్పుడు పోటీలో ఉన్న అభ్యర్థులను కూడా బెదిరిస్తున్నారు. రాజ్యాంగం మీద వాళ్ళకి గౌరవం లేదు, ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదు. ఆఖరికి నిస్వార్థంగా నిష్పక్షపాతంగా జరగాల్సిన ఎన్నికలలో కూడా
హ్మ్.
మద్యం డబ్బులు నోట్ల కట్టలతోని ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలనుకుంటున్నారు.
హ్మ్. పంచుతుల్లా ఆల్రెడీ?
స్టార్ట్ చేసిల్లా?
ఆల్రెడీ మొన్న ఏడో వార్డులో ఏడో వార్డులో ప్రచారానికి పోయిన వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి పెద్ద గొడవ అయింది.
ఏడు వార్డులు ఆహా.
ఆ వీడియోల్ని చిత్రీకరిస్తున్న జర్నలిస్టుల మీద దాడి చేశారు.
ఓకే.
ఇంతవరకు పోలీసు వాళ్ళు నామమాత్రంగా కేసులు పెట్టి చేదులుక్కునే ప్రయత్నం చేస్తున్నారు.
నెక్స్ట్ మరి మీరు మీరు రంగం
అంటే ఓటమి భయం వాళ్ళని వెంటాడుతుంది.
మరి మీరు రంగం దిగలేదా సార్? మరి మీ తరపున మీరు కానిస్తున్నారు.
జరుగుతుంది.
సో ఫైనల్గా ఎట్లా ఉంది సార్ మొత్తం ఇప్పుడు కోదాడ మున్సిపాలిటీ ఎలా ఉంది? మీరు కైవసం చేసుకుంటారా? ఎన్ని ఎన్ని వార్డులు ఉన్నాయి సార్ మొత్తం?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. ముప్పై ఐదుకు ముప్పై ఐదు సాధించుకుంటారా లేకపోతే మళ్ళీ ఏమన్నా?
వాళ్ళ లెక్క ముప్పై ఐదుకు ముప్పై ఐదు అని చెప్పం, కానీ పురపాలక సంఘం మీద మా గులాబీ జెండా మాత్రం ఎగరేస్తాం.
ఓకే, పక్కా సార్, పబ్లిక్లో చెప్తా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి, చూస్తూ ఉన్నారు పబ్లిక్ అందరూ.
ఇప్పటిదాకా కూడా ప్రచారంలో చెప్పొచ్చిన
పక్కా ఎగరేస్తారా?
ఎగరబోయే జెండా గులాబీ జెండా, కాబోయే చైర్మన్ BRS చైర్మన్.
ఎగిరినాక మళ్ళీ వస్తా అది కూర్చుంటారా? BRS చైర్మన్ కూర్చుంటారా కోదాడ మున్సిపాలిటీ మీద? పక్కా చెప్పండి.
కుర్చీ కొత్తది తీసుకొచ్చుకొని కూర్చుంటాం.
Okay, thank you thank you very much sir. చాలా అలసిపోయినట్టు కూడా ఉన్నారు మీరు, మొత్తం ర్యాలీలో ఉండి ఉండి.
ఇప్పటిదాకా ప్రచారం
Thank you very much sir. And me Kodad municipality ప్రజలకు pr TV telangana తరపున మీరు ఏం చెప్పబోతున్నారు, మీ యొక్క సందేశం?
సంచలనాత్మకమైన వార్తలతో ప్రపంచంలో నాలుగు మూలల జరుగుతున్న అనేక విషయాల్ని బహిరంగంగా ప్రజలకు తెలియజేసే pr TV ఇంకా ముందు ముందు ప్రజల ఆదరణ ఆకట్టుకోవాలని, మదిలో telangana యావత్ ప్రజానీకం మదిలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళకి ముందస్తుగా శుభాకాంక్షలు.
Thank you thank you very much sir. Right, ఇది ప్రజారా మీ కోదాడ మున్సిపాలిటీలో ఉన్న రెండు రోజులు రెండు మూడు రోజుల నుంచి యథావిధిగా మీకు వార్తలు చే చేరవేస్తూనే ఉన్నాయి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. సో ఇది ఇంకా మీ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు Bollam Mallaiah Yadav కూడా సో వారి సందేశం మీకు ఇవ్వడం జరిగింది. రైట్, ఇంకా ఇంకా రెండు రోజులు ఉన్నాయి ఇంకా ఎలక్షన్స్ గురించి. సో ఈ రెండు రోజుల్లో కూడా ఇక్కడ ఏం జరుగుతుంది ఏంది అనేది మీ నియోజకవర్గ ప్రజలకు, మున్సిపాలిటీలో ఉన్న ఓటర్ మహాశయులకు అందరికీ మన pr TV telangana తరపున అందజేసే ప్రయత్నం చేస్తాను. Thank you. చూస్తున్నాను pr TV telangana, నేను మీ pamu raghu.